బీహార్ నెక్స్ట్ బీహార్లో ఎలక్షన్స్ జరగబోతున్నాయి. అంటే ఇంకా నోటిఫికేషన్ రాలేదు కానీ నవంబర్లోగా ఎలక్షన్ జరగాలి అక్కడ బీహార్లో. నవంబర్లో కొత్త ప్రభుత్వం మళ్ళీ కొలువు తీరాలన్నమాట. ఈ ప్రభుత్వ గడువు ముగుస్తుంది, కొత్త ప్రభుత్వం కొలు కొలువు తీరాలి. దీంతో ఇంకా ముఖ్యంగా రెండు కూటములు, అటు ఇండు ఇండి కూటమి, ఇటు ఎన్డీఏ కూటమి ప్రచారాన్ని అయితే మొదలు పెట్టేసినాయి. రాహుల్ గాంధీ చాలాసార్లు పర్యటించారు, వెళ్ళారు. ఇప్పుడు మోదీ కూడా, మోదీ నిన్న బీహార్లో పర్యటించారు, కాంగ్రెస్ మీద విరుచుకుపడ్డారు. వలసల పాపం కాంగ్రెస్దే, కావాలని నాడు చొరబాట్లను పెంచారు, వాళ్ళందరినీ మేము పంపించేస్తున్నాం. బీహార్ పర్యటనలో మోదీ వ్యాఖ్యలు. వలస చొరల చొరబాట్లు పెరగడానికి కాంగ్రెస్ దాని మిత్రపక్షాలే కారణమని మోదీ విమర్శించారు. అక్రమ వలసదారులను పంపించి వేస్తామన్నారు. పాకిస్తానీయులతో పాటు బంగ్లా, నేపాల్, పాకిస్తాన్ నుంచి అక్రమంగా ప్రవేశించిన వారు సైతం ఓటు హక్కు పొందారు. ఇదే కదా మాట్లాడుకుంటున్నాము. బీహార్లో ఇంకా అంటే ఎక్కువ ఓట్లు, ఓట్ చోరీ అనేమో కాంగ్రెస్ అంటుంది. ఈసీ ఎస్ఐఆర్ తీసుకొచ్చి ఎక్కువ ఓట్లు ఉన్నాయి, అరవై మూడు లక్షల ఓట్లను, అంటే దాంట్లో నకిలీ ఓట్లు ఉన్నాయి, వలస వెళ్ళిన వాళ్ళ ఓట్లు, చనిపోయిన వాళ్ళ ఓట్లు, లక్షల్లో చనిపోయిన వాళ్ళ ఓట్లు అయినా సరే వాళ్ళు చనిపోయినా సరే వాళ్ళ ఓటు అట్లాగే ఉంది. అలా ఓటు ప్రక్షాళన ఎస్ఐఆర్ ద్వారా ఓటు ప్రక్షాళన తీసుకొచ్చింది. ఇంకా ఆ యుద్ధం అంతా తెలుసు, ఆ వార్ తెలుసు. కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా రాహుల్ గాంధీ ఆ బీహార్లో ఏమో ఒక మాట ఏంటి, కావాలని ఓట్ల తొలగింపు పూర్తిగా దాంట్లో కుట్ర ఉంది, కాంగ్రెస్ అంటే మాకు అనుకూలమైన ఓట్లే తొలగించేస్తున్నారు, లేదా బతుకున్న వాళ్ళని కూడా తొలగించేస్తున్నారు, చచ్చిపోయిన వాళ్ళే మాత్రమే కాదు, పూర్తిగా అది పారదర్శకంగా లేదు, ఎస్ఐఆర్ అసలు అవసరం లేదనేది రాహుల్ గాంధీ వాదన. కర్ణాటకకు వచ్చేమన్నాడు, కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడ్డది, కానీ ఆయన కర్ణాటకకు వచ్చన్న మాట ఏంటి, ఎక్కువ ఓట్లున్నాయి, అదనంగా ఓట్లున్నాయి, ఒక్కరికి రెండు మూడు ఓట్లు ఉన్నాయని. అసలు తేజస్వి యాదవే దొరికిపోయినాడు. అంటే పూర్తిగా ఎక్కడ అనుకూలంగా ఉంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న రాజకీయమే అది. అసలు అదే ఈసీ అదే ఓటర్ లిస్టుతో కర్ణాటకలో ఇలా అధికారంలోకి వచ్చింది, కొద్ది రోజులకు వచ్చిన తెలంగాణలో ఆ పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ ఇప్పుడు బీహార్లో ఎన్నిక ఎన్నికలు వచ్చిన తర్వాత వాళ్ళకి ఇది గుర్తొచ్చింది అనమాట. ఇప్పుడు బీహార్లో అదే అదే ఉంటుంది కదా. అంటే ఏంటంటే ఒకవేళ వాళ్ళకి అర్థమైపోయింది ఇప్పుడు సర్వేలు కానీ అక్కడ పరిస్థితులు కానీ రోజు రోజుకు కాంగ్రెస్కు వ్యతిరేక వ్యతిరేకంగా వస్తున్నాయి, అంటే ఎన్డీఏ గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని అక్కడ సర్వేలు చెప్తున్నాయి, అంచనాలు చెప్తున్నాయి. అట్లనే వాళ్ళలో ఐక్యత కూడా లేని పరిస్థితి. నిన్న తేజస్వి యాదవ్ రెండు వందల నలభై ఎనిమిది అభ్యర్థులను ప్రకటిస్తానన్నాడు. పూర్తిగా వాళ్ళకంటే ఒక యూనిటీ లేదు. మన ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూడా చూసినాము, కనీసం వాళ్ళ సంఖ్య కూడా వాళ్ళ వాళ్ళ బలం ఇంత అని అంచనా వేస్తే పూర్తి స్థాయిలో ఓట్లు పడని పరిస్థితి జస్టిస్ సుదర్శన్ రెడ్డికి. ఇంకా బీహార్లో అయితే అయితే స్పష్టంగా కనిపిస్తుంది. అది జరిగిన రెండు రోజులకే తేజస్వి యాదవ్ తన పార్టీ అభ్యర్థులను, అంటే ఇంకా పొత్తులు అసలు ఎన్ని ఎన్ని సీట్లు సీట్ల కేటాయింపు పొత్తులు ఇవన్నీ జరగకుండానే తను నేను ప్రకటించేస్తాను ఎన్ని సీట్లు అని చెప్పాడు. సో వాళ్ళకి ఐక్యత లేకపోవడం ఒకటి, వాళ్ళు చేస్తున్న రాజకీయాన్ని ప్రజలైతే గమనిస్తున్నారు. ఏంటంటే ఒకవేళ ఇండి కూటమి ఓడిపోతే మహాగఠబంధన్ వాళ్ళ కూటమి, ఆర్జేడీ, కాంగ్రెస్, కమ్యూనిస్ట్ పార్టీలు కూడా కలిసి పోటీ చేస్తున్నాయి కదా, అది ఓడిపోతే నైతికంగా మాదే విజయం, వీళ్ళు ఈసీతో కుమ్ముక్క అయిపోయినారు, అక్రమాలు చేసి భారతీయ జనతా పార్టీ గెలిచిందని చెప్పడానికి ముందు నుంచే ప్రిపేర్ అవుతున్నాడు అనమాట రాహుల్ గాంధీ. ఇది కొత్త ఏం కాదు ఆ పార్టీకి, రాహుల్ గాంధీకి అసలు కొత్త కదా రాజకీయము. అసలు కర్ణాటకలో బయటపడిపోయింది. అంటే రెండు మూడు ఒక నియోజకవర్గాలు, మహదేవ్పుర నియోజకవర్గాల్లో ఆయన చూపించిన ఇది కూడా అబద్ధమని తేలిపోయింది. ఏకంగా అంటే ఒక రాజ్యాంగబద్ధ సంస్థలను కూడా బదనాం చేసే ప్రయత్నం, అంటే రాజ్యాంగ సంస్థలు కూడా అవకతవకలు ఉన్నాయి, సరిగా పనిచేయట్లేదని చేసే ప్రయత్నము. ఇక దీంతో ఇవాళ <clears throat> నిన్న మోదీ సమగ్ర ఓటర్ల సవరణ ఇవన్నీ చెప్పారు ఆయన. అంటే పాకిస్తాన్, నేపాల్, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్లకు కూడా, నేపాల్ ఎందుకంటే బార్డర్, బీహార్ నేపాల్ బార్డర్ కదా, ఆఫ్ఘనిస్తాను, బంగ్లాదేశ్, నేపాల్, పాకిస్తాన్లో వచ్చిన వాళ్ళకు కూడా ఓటర్ ఐడీలు ఉన్నాయని తేలింది. ఎంక్వైరీ చేస్తున్నారు. ఎస్ఐఆర్ అంత ఈజీగా ఏం జరగట్లేదు, దేశవ్యాప్తంగా కూడా ఎస్ఐఆర్ అమలు చేయబోతున్నారు. ఇప్పుడు బీహార్లో పూర్తిగా ఈ ఓటర్ల ప్రక్షాళన తర్వాతనే, అంటే తర్వాతనే ఎన్నికలని కాదు, ఎన్నికల లోపు అక్టోబర్ ఎండింగ్ నవంబర్లో ఎన్నికలు కన్నా ముందే ప్రక్షాళన చేపట్టింది అనమాట ఎస్ఐఆర్. దాని మీద అయినా మాట్లాడినారు. ఇది ఒక్కటే కాదు, కేవలం బీహార్ అని కాదు, మనం రోజు చెప్పుకుంటాము ఈ బంగ్లాదేశ్ ముస్లింలు, రోహింగ్యాలు, ఇక హైదరాబాద్లో కూడా ఓటర్ ఐడీలు, వాళ్ళకి ఆధార్ కార్డులు, వాళ్ళకి రేషను, ఇల్లు, లక్షల మందికి తెలుగు రాష్ట్రాల్లో కూడా, హైదరాబాద్లో కూడా లక్షల మంది ఉన్నారు. ఓల్డ్ సిటీలో రోహింగ్యా అసలు కాలనీస్ కాలనీసే వెలిసినాయి అనమాట. భాగ్యనగరంలో కూడా అంతటా అసలు లేని ఇది లేదు. రోహింగ్యా ముస్లింలు, బంగ్లాదేశీ ముస్లింలు పూర్తిగా ఇక్కడ ఓటు బ్యాంకు తీసుకుని అన్నీ అయిపోయినాయి, ఓటు ఇచ్చారు. ఓటు బ్యాంకు రాజకీయాల్లో భాగంగా వాళ్ళకు ఓటు కూడా ఇచ్చిండ్రు అనమాట. ఏదన్నా మాట్లాడితే ఒక స్టేట్మెంట్ ఇస్తారు, వదిలేస్తున్నారు అంతే. అన్ని పార్టీలు అంతే ఉన్నాయి, రాజకీయాలు అంతా ఉన్నాయి. ఒక పార్టీ ఓ బాగా ఇది చేస్తుంది, ఒక పార్టీ ఇదని కదా. కర్ణాటకలో చూస్తే అంటే కాంగ్రెస్, ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక సెక్యులర్ పార్టీ వెళుతున్న రాష్ట్రాల్లో పరిస్థితి ఎట్లా ఉందో చూస్తున్నాం. శివాజీ నగర్ స్టేషన్ పేరు కూడా మార్చాలని వాళ్ళు, అసలు అంత అవసరం ఏమొచ్చింది సిద్ధరామయ్యకి? శివాజీ పేరును చరిత్ర నుంచి ఎట్లా తొలగించేస్తారు? అంటే దీన్ని రెండు అంటే మతాల మధ్య లేదంటే వర్గాల మధ్య గొడవలు సృష్టించడం కాదు, ఒక వర్గానికే మేము అనుకూలం అని చెప్పడం, ఒక వర్గానికి మేము వ్యతిరేకం అని చెప్పడం, పూర్తిగా ఒక హిందుత్వ వ్యతిరేక పార్టీ అని పదే పదే ఆ పార్టీ నాయకులు, ఆ పార్టీ అధిష్టానం అండతో ఆదేశంతో పదే పదే ప్రూవ్ చేసుకుంటున్న పరిస్థితి. మరి బీహార్లో చూడాలి, నిన్న పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభ